హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మిర్చి బజ్జీ చేసి చూపించబోతున్నానండి. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా మిర్చి బజ్జీ వేసుకొని తిన్నామంటే మనసు ఎంత హాయిగా ఉంటుందో కదండి. ఈ మిర్చి బజ్జీని సాయంత్రం పూట స్నాక్స్గా అలాగే మార్నింగ్ టైంలో టిఫిన్గా కూడా చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. నేను ఇక్కడ ఆరు బజ్జీ మిర్చీలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు వాము, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసి ఈ విధంగా మెత్తగా పొడి చేసి తీసుకోవాలండి. ఇప్పుడు కడిగి తీసుకున్న మిర్చి బజ్జీలని ఈ విధంగా తడి లేకుండా తుడుచుకొని ఇలా సగంలోకి కట్ చేసుకోవాలండి. ఇలా సగంలోకి కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇందులోని గింజలను మొత్తం తీసేసుకోవాలండి. ఒకవేళ మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే గింజల్ని అలాగే ఉంచేసి వేసుకోవచ్చండి. ఈ బజ్జీ మిరపకాయలు ఎక్కువగా కారం ఏమీ ఉండవండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పొడిని ఈ విధంగా లోపల వేసి అంతా కూడా అప్లై చేసుకోవాలండి. ఒకవేళ మీకు పులుపు కావాలనుకుంటే ఈ పొడితో పాటే కొంచెం నిమ్మరసాన్ని కూడా అప్లై చేసుకోవాలండి. నిమ్మరసానికి బదులుగా చింతపండు రసాన్ని అయినా వాడుకోవచ్చండి. పొడిని మొత్తం ఇలా అంతా కూడా బాగా అప్లై చేసుకోవాలండి. ఇక్కడ నేను అన్ని మిర్చిల్లోకి పొడిని మొత్తం కూరిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దానిపైన స్ట్రైనర్ పెట్టేసి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిలోకి రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి వేసి అంతా కూడా ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవటం వల్ల మనకి పిండి చక్కగా కలిసిపోతుందండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. అలాగే ఈ విధంగా ఏవైనా నలకలు ఉన్నా కూడా పక్కన పెట్టేసుకోవచ్చండి. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వామ్ని ఈ విధంగా నలిపి వేసుకోవాలండి. అలాగే ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం శనగపిండి తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు వరకు నీళ్లు తీసుకుని కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి మొత్తం అంతా కూడా ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. కప్పు శనగపిండికి ముప్పావు కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి.
చివర్లో నీళ్లు మొత్తం వేసి పిండిని మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని కలుపుకోవాలండి. పిండిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకే డైరెక్షన్లో రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలండి. అప్పుడే మనకి పిండి వచ్చేసి తేలిక పడుతుంది. కన్సిస్టెన్సీ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా దోశ బ్యాటర్ లాగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఏదైనా పొడవుగా ఉన్న స్టీల్ గ్లాస్ కానీ గాజు గ్లాస్లో కానీ వేసుకోవాలి. ఇలా పిండిని గ్లాస్లో వేసుకోవటం వల్ల మనకి బజ్జీలు చాలా చక్కగా వస్తాయండి. మరీ నిండుగా కాకుండా ఇలా కొంచెం వెల్తీగా వేసుకోవాలన్నమాట. పిండిని నిండుగా వేసామంటే మనం మిర్చిని ముంచినప్పుడు పిండి మొత్తం కింద పడిపోతుందండి. కాబట్టి కొంచెం ఇలా వెల్తీగానే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిర్చిని ఇలా పిండిలో బాగా డిప్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడే ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను ఆయిల్ హీట్ అయిందా లేదా అని ముందే ఒక బజ్జీ వేసి చూసానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా బజ్జీలు వేసుకోవటమే. ఆయిల్ వచ్చేసి మరీ ఎక్కువ హీట్ లేకుండా చూసుకోవాలండి. మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే బజ్జీలను వేసుకోవాలి. బజ్జీలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బజ్జీల్ని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బజ్జీలని ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంత ఈజీగా మిర్చి బజ్జీలు తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.